నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి డిఎల్ మరియు జేఎల్కి సంబంధించినటువంటి వన్ is to one result అనేటువంటిది ఎప్పుడు వస్తాయి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే సండే రోజు మనకు చెప్పారు టూ డేస్లో ఇస్తామని చెప్పారు. బట్ ఇప్పుడు టూ డేస్లో వస్తాయా అంటే మళ్ళీ మల్లయ్య భట్ సార్ గారు మాట్లాడుతూ మన కాలర్ ఒక ఆయన మాట్లాడితే ఒక టూ డేస్లో ఇస్తామండి, మేము టీజీటీ హడావిడిలో ఉన్నామని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఆడియో అనేటువంటిది మన యొక్క వీడియో చివరిలో ఇస్తాము, తప్పకుండా వినేటువంటి ప్రయత్నం చేయండి. అదే రకంగా మార్చి రెండవ తారీఖు అపాయింట్మెంట్ అనేటువంటిది ఇస్తారంట కదా సార్, నిజమేనా అంటే అది ఎవరు చెప్పారు, మేము చెప్పామా, మేము చెప్పలేదు కదా, పేపర్ వాళ్ళు ఇచ్చుకున్నారు, వాళ్ళు ఇష్టం అండి, మేమైతే చెప్పలేదు, మేము ఇన్ఫామ్ చేస్తాము, ఉంటే ఉండొచ్చు లేకుంటే లేకపోవచ్చు అనేటువంటిది క్లారిటీ అయితే ఇవ్వలేదు ఆయన. ఇంకో రకంగా గురుకుల వెరిఫికేషన్లో సర్టిఫికేట్ డ్యూ ఉంటే ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేటువంటి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే కామన్గా మనకు ఏదైనా సర్టిఫికేట్ డ్యూ అని రాశారనుకుంటే తప్పకుండా మనం అక్కడికి వెళ్ళాలి. ఎక్కడ వెళ్ళాలి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక్కడ అడ్రస్ ఇచ్చాను చూడండి, fourth floor D S S Bhavan, opposite of Chacha Nehru Park, Masab Tank, Hyderabad. అదేవిధంగా contact number zero four zero two double three one seven one four zero. ఈ నెంబర్కు ఫోన్ చేసినా సరే, లేకుంటే మనము కామన్గా అడ్రస్ కొడితే వస్తుంది. కాబట్టి మాసబ్ ట్యాంక్ దగ్గర తప్పకుండా ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది డిఎస్ఎస్ భవన్. కాబట్టి అక్కడికి వెళ్తే మనకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏదైతే డ్యూ ఉందో అది తప్పకుండా సబ్మిట్ చేసిన తర్వాత ఆ డ్యూ ఉన్నటువంటిది క్లియర్ అని చెప్పి వాళ్ళు సైన్ చేస్తారు. కాబట్టి ఆ రకంగా ఈ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయండి. చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు, మళ్ళీ సార్ మేము బంజారా భవన్ వెళ్ళాలన్నా, లేకుంటే తెలుగు యూనివర్సిటీ వెళ్ళాలన్నా, లేకుంటే ఆదివాస భవన్ వెళ్ళాలన్నా అని ఇట్లా అడుగుతూ ఉన్నారు. అది కాదండి, అక్కడ అనౌన్స్ కూడా చేశారు. ఒకవేళ డ్యూ ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ మీకు వీలైతే తప్పకుండా ఈ వీడియోను మరికొంతమందికి షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ తెలియక వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతుంటారు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఇప్పుడు మన మల్లయ్య భట్ గారు సార్ మాట్లాడినటువంటి విషయము తప్పకుండా వినేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
కొంతమంది చేశాను సార్.
చేస్తారు, వన్ టూ డేస్లో అయిపోతుంది. మేము టీజీటీ హడావుడిలో ఉన్నామా, అది అయిపోగానే చేస్తాం.
సార్ ఒక మాట అడగొచ్చా సార్ మిమ్మల్ని? ఇప్పుడు మార్చి రెండుకు అపాయింట్మెంట్ డేట్ అన్నారు కదా సార్, అంటే వీళ్ళు
అవన్నీ చూస్తారమ్మా, అవన్నీ అడగొద్దు కదా. ఫోన్ మాకు కూడా ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. ఎవరన్నారు మార్చి రెండు కానీ మాకేం తెలియదు, మాకేం తెలియదు కదా, మేమేం చెప్పలేదు.
అంటే జనరల్గా పేపర్లో ఇచ్చారు సార్, పేపర్లో చూసి. సార్
ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
సార్ అంటే ఒక టూ త్రీ డేస్ పట్టొచ్చా సార్ మాకు?
చెప్తాం చెప్తాం వన్ టూ డేస్లో అయిపోతుంది.
Thank you sir, thank you very much.